నందమూరి బాలకృష్ణ దర్శకుడు బాబీ కొల్లి కాంబోతో యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన సినిమా డాకు మహారాజ్. సంక్రాంతి కానుకగా ముందుకొచ్చిన ఈ సినిమా హిట్ టాక్తో దూసుకెళ్తుంది. ఈ సందర్భంగా తాజాగా డాకు మహారాజ్ టీంతో జరిగిన ఓ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ, తాను మూవీ షూటింగ్లో ఉన్నప్పుడు ప్రొడక్షన్లోని నటీనటులకు వండించే ఆహారం తినడం వల్లే ఇంకా కుర్రోన్లా కనపడుతున్నానని చెప్పారు.
సో బాలకృష్ణ గారి favourite food? Pragya answer.
Idli dosa.
You Shraddha?
Anything with pickle.
Pickle, okay. Veda?
Dry fruits.
Dry fruits, okay. Okay. Bobby garu?
Give, give, give.
జనరల్గా ఒక స్టార్ హీరో అంటే మన 7 స్టార్ హోటల్ నుంచి అవి తింటుంటారు కదా ఆర్డర్స్, పెద్ద పెద్ద మన నోరు తిరగని పేర్లు అవేమీ కాదు ఆయనకి. రెగ్యులర్ యూనిట్లో తిరిగి అందరూ తినే ఫుడ్ తింటారు ఆయన.
ఓకే. తమన్ గారు మీ ఆన్సర్?
ప్రాపర్ ఇంటి భోజనం.
ప్రాపర్ ఇంటి భోజనం. ఇప్పుడు నేను బాలకృష్ణ గారిని అడుగుతాను సార్, ఎవరి ఆన్సర్ కరెక్ట్ సార్? ఎవరి ఆన్సర్ కరెక్ట్? బాబీ గారు మీకు 1 పాయింట్ వచ్చింది. You got 1 point.
ఏమన్నావు నువ్వు? ఏం ఐటమే చెప్పలేదు.
చెప్పారు,
అది ఐటమ్ కాదు,
హైఫై ఫుడ్ ఏమీ కాదు, ప్రొడక్షన్ ఫుడ్ అని చెప్పారు.
ప్రొడక్షన్ ఫుడ్.
Production food.
Yes.
నేను ఫస్ట్
మా ఇంటి పక్కన షూటింగ్ జరుగుతున్నా ప్రొడక్షన్ ఫుడ్ తింటా. మా ఆవిడ తిడుతుంది నన్ను, అదేంటి పక్కనే కదా వండి పంపిస్తాను, మంచి హైజీనిక్ అని.
నిజం.
ఏంటి హైజీనిక్? ఇవాళ నేను ఇంత కుర్రాళ్ళలాగా ఉన్నాను, లేకపోతే ఎంత హుషారుగా ఉన్నా, ఇంకా కొట్టుకెళ్తున్నాను అంటే ఇండస్ట్రీ ఫుడ్ తిని, ఇండస్ట్రీ ఫుడ్ తిని.